Hi friends, welcome back to our channel Gujarat Pilla. ఈరోజు అయితే నేను ఒక కొత్త వస్తువు ఆర్డర్ పెట్టిన ఆన్లైన్లో, మన యూట్యూబ్ వీడియోస్ కోసం, శారీ బిజినెస్ కోసం అండి. స్పెషల్గా కొత్తగా శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ నేను ఓపెన్ చేసిన వచ్చినప్పుడు ప్యాకింగ్ ఎట్లా వచ్చింది అనేది. డిజిటెక్ అండి, డిజిటెక్ కంపెనీ వాళ్ళది ఎల్ఈడి లైట్ తీసుకున్నా. ఇంతకుముందు నేను తీసుకున్న ఒక ట్రైప్యాడ్ కూడా వీళ్ళదే, చాలా బాగా వస్తుంది. డిజిటెక్ ఎల్ఈడి రింగ్ లైట్ అండి ఇది. వీడియోస్ చేస్తున్నప్పుడు నార్మల్ వీడియోస్ అయితే లైటింగ్ తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ శారీ వీడియోస్ చేయాలి కదా, శారీ సేలింగ్ కోసం కొత్తగా మనం అంటే ఇంతకు ముందు కూడా చేసినాం శారీ బిజినెస్, మళ్ళీ ఇప్పుడు కంటిన్యూగా చేస్తూనే ఉంటామండి. మనకు షాప్ కూడా ఉంది, షాప్ దగ్గర అప్పుడప్పుడు వీడియోస్ తీస్తాము. రెగ్యులర్గా అయితే ఇంట్లోనే వీడియోస్ తీస్తాము. ఇంట్లో ఉన్న లైటింగ్ సరిపోదు కాబట్టి ఈ రింగ్ లైట్ ఈ రింగ్ లైట్ అయితే ఆర్డర్ పెట్టినాం. బాగానే పెద్దగా ఉందండి, ఎంత ఉంటుందో అని అనుకున్నా. చూడండి, ఒక ఫోటో తీ, మస్తు పెద్దగా ఉందండి. మన దగ్గర ఉన్న ట్రైప్యాడ్కి దీనికి మనం కనెక్ట్ చేసుకోవాలి. నా దగ్గర డిజిటెక్దే మంచి క్వాలిటీ ట్రైప్యాడ్ ఉందండి, దానికి కనెక్ట్ అవుతుంది. దీనికి కావాల్సిన వస్తువులు ఇక్కడ ఇచ్చిల్లండి. బ్యాగ్ సూపర్గా ఉందండి. ఇది ఒకటి మాన్యువల్ బుక్ ఇచ్చిల్లు, ఇన్స్ట్రక్షన్ది. దీంట్లో చూసుకుంటా మనం ట్రైప్యాడ్కి ఫిక్స్ చేసుకోవచ్చు దీన్ని. అట్లనే ఒకటి ఇది హోల్డరు, ఇందులో మనం ఫోన్ పెట్టుకోవచ్చు. మళ్ళీ ఒక వైర్ ఇచ్చిల్లండి. ఇది ఒకటి ఏంటో ఇచ్చిల్లు, చూడాలి. మాన్యువల్ బుక్ చదువుకుంటూ నిదానంగా ఫిట్ చేసుకోవాలండి. ఇది ఒక హోల్డర్ కూడా ఇచ్చిల్లు. ఇది మరి ఎట్లా సెట్ చేయాలో చూడాలి, ఈ బుక్ చదువుకుంటా పెట్టవచ్చు. ఇప్పుడు ఒకసారి లైట్ ఎంత క్వాలిటీతో ఉందనేది మీకు చూపిస్తాను నేను. ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి ఆన్ ఆఫ్ బటన్ ఇచ్చిల్లు. ఇక్కడ మనం వైర్ పెట్టేసుకొని ప్లగ్లో పెట్టేసుకోవాలి వైర్. ఆఫ్ మమ్మీ చెప్పండి, స్టార్టా మమ్మీ? ప్లగ్లో అయితే ప్లగ్ పెట్టేసినామండి. ఇక్కడ ఒక బటన్ వచ్చింది, దాన్ని మనం ఆన్ చేస్తే లైట్ వెలుగుతుంది. వావ్, చూడండి ఎంత బ్రైట్గా వస్తుందో. ఇందులో టూ త్రీ షేడ్స్ కూడా ఉంటాయని విన్నాను, కాకపోతే ఎలా చేంజ్ చేయాలో అర్థం అవ్వట్లే.
ఫుల్ వెలుతురుందండి. శారీస్ క్లారిటీ లైటింగ్ ఉంటేనే బాగా తెలుస్తుంది కాబట్టి ఈ లైట్ ఆర్డర్ చేసిన. ఒకసారి ట్రైప్యాడ్కి కూడా నేను ఫిట్టింగ్ చేసి చూపిస్తా. ఒక ఫోటో తీయమమ్మ ఇట్లా.
వీడియో నుంచి ఎలా పోతుంది? అయితే
తీసినావా? ఇటు ఒకసారి.
చాలా పెట్టు పెట్టిన.
ఇది నా దగ్గర ఉన్న పాత ట్రైప్యాడ్, మంచి కంపెనీది, డిజిటెక్ది. అప్పుడు నాకు టూ థౌజండ్ పడింది. నేను రెగ్యులర్గా ఇదే వాడుతున్నాను. ఇది హోల్డరు, ఫోన్ హోల్డరు. ఇది తీసేయాలి. ఇది
జీలకర్ర వాళ్ళు రెండేస్తారు కదా.
ఈ హోల్డర్ మాత్రం తీసేసి లైట్ పెట్టుకోవాలండి. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తా. దీన్ని తీయడం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఆపరా.
ఈ రింగ్ లైట్ ట్రైప్యాడ్కి ఫిక్స్ చేయడానికి బాగానే ట్రై చేసినా కానీ ఫిక్స్ అవ్వలేదండి. నేను తీసుకున్న ట్రైప్యాడ్ వేరేలా ఉంది, దీనికి వేరేలా ట్రైప్యాడ్ ఉంటుంది అనుకుంటా, వేరే చూపిస్తుంది. నేను వీడియోస్ కూడా చేసి ట్రై చేసిన, సెట్ అవ్వలేదు. అయితే అక్ష అక్షయ తృతీయ రోజు నుండి మన ఛానల్లో శారీస్ వీడియోస్ వస్తాయండి.
ఏ మాన్యువల్ బుక్ చూసుకుంటూ మనం సెట్ చేసుకోవచ్చు.
ఈ నెల ముప్పై అంటే బుధవారం రోజున అక్షయ తృతీయ కదా, ఆ రోజున మన ఛానల్లో శారీస్ వీడియోస్ వస్తాయి. తర్వాత నుండి రెగ్యులర్గా వస్తాయండి. అందుకనే ఈ లైట్ తీసుకున్నాను. వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక ట్రైప్యాడ్ స్టాండ్ తీసుకోవాలి, లేకపోతే ఈ లైట్ని ఎక్స్చేంజ్ చేయాలి, అప్పుడే దీనికి ఫిక్స్ అవుతుందండి. అంటే మనకు తెలియని వస్తువులు అవి వచ్చి మనం యూస్ చేస్తున్నప్పుడే అర్థమవుతాయి కదా. నాకు కూడా సరిగా అర్థం అవ్వలేదు నేను book చేసినప్పుడు.
Smart phone mirror display.
Okay friends, bye. Thank you for watching.
ఆపేసే కొద్దిసేపు నేను.